నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, Telangana Federal నుంచి. కొద్ది రోజులుగా వరంగల్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి వివాదాలు రాష్ట్ర పార్టీలో ఎంత చిచ్చు పెట్టాయో అందరికీ తెలిసిందే. ఆ చిచ్చుకు కొనసాగింపుగా ఒక లేటెస్ట్ సంచలనం మొదలైంది. అదేమిటంటే, సుస్మిత పటేల్ అనేటువంటి ఒక డాక్టరు తొందరలో జరగబోయే పరకాల అసెంబ్లీ ఎన్నికల్లో క్యాండిడేట్ ఆస్పిరెంట్ అని ఒక ఇన్స్టాగ్రాము, ట్విట్టర్లలో పెట్టుకున్నారు. ఈ ప్రొఫైల్ చూడంగానే అందరూ ఆశ్చర్యపోయారు. అలాగే ఆ తర్వాత దుమారం కూడా మొదలైంది. ఎందుకు అసలు ఈ సుస్మిత పటేల్ ఎవరు అంటే కొంత నేపథ్యం ఉంది. వృత్తిరీత్యా సుస్మిత పటేల్ అనే అమ్మాయి డాక్టరు. ఈమె కొండా సురేఖ, కొండా మురళి దంపతులకు కూతురు. కొండా సురేఖ దంపతులకు వాళ్ళ వ్యతిరేక వర్గమైనటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకి జిల్లాలో చాలా తారస్థాయిలో ఆధిపత్య గొడవలు నడుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే నలుగురు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ ఉన్నటువంటి ఒక నియోజకవర్గంలో సుస్మిత పటేలు ఒక కర్చీఫ్ వేశారు ఆవిడ. అది ఏమిటంటే, వరంగల్ జిల్లాలో పరకాల అసెంబ్లీ నియోజకవర్గం ఉంది. ఈ నియోజకవర్గానికి ఇప్పుడు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి. రేవూరి ప్రకాష్ రెడ్డి ఎవరంటే, ఒకప్పుడు టీడీపీలో ఉన్నప్పటి నుంచి రేవంత్ రెడ్డికి బాగా సన్నిహితుడు. అలాగే కొండా దంపతులకు బద్ద విరోధి. అంత విరోధి అయినటువంటి రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరకాల అసెంబ్లీ నియోజకవర్గంలో రాబోయే ఎన్నికల్లో తాను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని కొండా సుస్మిత పటేల్ తన ప్రొఫైల్ పిక్చర్లు ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో పెట్టడంతో జిల్లాలో సంచలనం మొదలైపోయింది. తనను అణగదొక్కేందుకు, వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ రాకుండా అడ్డుకునేందుకు ఇప్పటి నుంచే కొండా దంపతులు కూతురు సుస్మితను రెడీ చేస్తున్నారు, తన నియోజకవర్గంలోకి పంపుతున్నారు అనేటువంటి కోపం రేవూరి ప్రకాష్ రెడ్డిలో మొదలైపోయింది. అసలే వాళ్ళ పరిస్థితులు అంతంత మాత్రంగా ఉన్నాయి. దాంతో రేవూరి ఏం చేశాడంటే, కొండా దంపతులతో బద్ద విరోధంగా, అప్పటికే బద్ద విరోధంగా అయినటువంటి నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, బసవరాజు సారయ్య లాంటి వాళ్ళతో చేతులు కలిపాడు. చేతులు కలిపి ఇప్పుడు మంత్రి దంపతులను పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నాడు. అలాగే కూతుర్ను కూడా వ్యతిరేకిస్తున్నాడు. ఇప్పుడు ఇంతకీ అసలు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయంటే ఇప్పుడు ఇప్పుడే జరిగే అవకాశం లేదు. ఎప్పుడో షెడ్యూల్ ప్రకారం జరగడానికి ఇంకా మూడు సంవత్సరాల కాలం ఉంది. మరి ఇప్పటి నుంచే సుస్మిత తన ప్రొఫైల్ పిక్చర్లో రాబోయే పరకాల ఎన్నికల్లో అభ్యర్థి అని ఎందుకు పెట్టుకున్నారంటే, ప్రత్యర్థులను రెచ్చగొట్టడానికి మాత్రమే పెట్టుకున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతోంది. అసలు పరకాల మీద సుస్మిత ఎందుకు దృష్టి పెట్టింది అంటే, రెండు వేల తొమ్మిది ఎన్నికలలో కొండా సురేఖ పరకాల అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచారు.
ఆ తర్వాత మారిన పరిస్థితులు అక్కడి నుంచి వరంగల్ తూర్పుకు వచ్చేసారు ఆవిడ. సో ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే, కొండా దంపతులు ఏమంటారంటే, తమ ఒక పరకాల్లో పోటీ చేసి గెలిచాము, తమకు నియోజకవర్గంలో గల పట్టుంది, తమ మద్దతుదారులు ఉన్నారు, తమ సామాజిక వర్గం వాళ్ళు ఉన్నారు, కాబట్టి తమ కూతురు అక్కడ పోటీ చేస్తే తప్పేమిటి అని కొండా సురేఖ ప్రశ్నిస్తున్నారు. అసలు రాజకీయాల్లోకి రావాలా, డాక్టర్గానే కంటిన్యూ అవ్వాలా, ఏ వృత్తిలోకి పోవాలా అనేది తన కూతురి హక్కట. ఆమె ఇష్ట ప్రకారం ఆమె నడుచుకుంటుంది, ఆమెను అడ్డుకునేందుకు తామెవరము అని కొండా సురేఖ ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయం మీద మురళి మాట్లాడితే ఏమంటారంటే, అసలు ఆమె ప్రకటన ఎందుకు చేసిందో కూడా తమకు తెలియదన్నారు. ఈ ప్రకటన చేసే ముందు తన కూతురు ఏమన్నా అసలు మంచి చెడ్డ ఆలోచించిందా లేదా కూడా తమకు తెలియదు, తమకైతే అసలు ఏమీ చర్చ జరపలేదు, కాబట్టి ఆమె చేసిన ప్రకటనకు సమాధానం ఆమె చెప్పుకోవాలని సింపుల్గా పక్కకు పోయారు ఆయన. తల్లి తండ్రులు ఆమెని సమర్థిస్తున్నారా లేదా అనేది పక్కన పెట్టేస్తే, కొండా సుస్మిత పటేల్ తన ప్రొఫైల్ పిక్తో పెట్టినటువంటి చిచ్చు అది ఎలా ఆరుతుంది? అది రేవంత్ రెడ్డి ఆర్పుతాడా, లేకపోతే మీనాక్షి నటరాజన్ దగ్గరికి పోయి పంచాయతీ అవుతుందా, లేకపోతే వీళ్ళని కూడా దాటి ఢిల్లీ దాకా పోతుందా అనేది చూడాలి. Thank you.